మొరాలిటీ ప్రకారం ఎవరైతే హానెస్ట్గా, ట్రూత్ఫుల్గా, ట్రస్ట్ వర్తీగా, అథెంటిక్గా ఉంటారో వారిని మంచి మనిషి అంటారు. కానీ awareness ఉన్న వ్యక్తి మంచి మనిషి మాత్రమే కాదు, అంతకు మించిన మనిషి. మంచి మనిషికి మంచితనమే అన్నీ. కానీ awareness అంటే అవగాహన అని. కానీ awareness ఉన్న మనిషికి మంచితనం అనేది జస్ట్ ఒక బై ప్రోడక్ట్. ఎప్పుడైతే నీ బీయింగ్ గురించి కాన్షియస్గా ఉంటావో అప్పుడు మంచితనం నీ నీళ్ళలాగా నిన్ను ఫాలో చేస్తుంది. అప్పుడు నువ్వు మంచిగా ఉండటానికి ఏ ఎఫర్ట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. అప్పుడు మంచితనం మీ నేచర్ అవుతుంది. జస్ట్ లైక్ చెట్లు పచ్చగా ఉండడానికి ఏ ఎఫర్ట్స్ పెట్టవు, అవి పచ్చగానే ఉంటాయి. అలాగే మీరు కూడా. కానీ మంచి మనిషికి నెసరీగా awareness ఉండదు. అతని మంచితనం గ్రేట్ ఎఫర్ట్ నుంచి వచ్చింది. అతను అబద్ధాలు ఆడటం, దొంగతనం, డిస్ఆనెస్టీ, అన్ట్రూత్ఫుల్నెస్, వైలెన్స్, ఇలాగ ఈ బ్యాడ్ క్వాలిటీస్తో ఫైట్ చేస్తున్నాడు. వాళ్ళు మంచివాళ్ళే, కాకుంటే బ్యాడ్ క్వాలిటీతో రిప్రెస్ చేయబడ్డారు. కానీ అవి ఎప్పుడైనా ఏర్పడవచ్చు. మంచి మనిషి చెడ్డవాడు ఈజీగా మారచ్చు, దానికి ఏ ఎఫర్ట్స్ అవసరం లేదు. ఎందుకంటే ఆ బ్యాడ్ క్వాలిటీస్ ముందే ఉన్నాయి, కాకుంటే ఎఫర్ట్స్తో అణచివేశారు. ఒకవేళ ఆ ఎఫర్ట్స్ వదిలేస్తే ఇమీడియట్గా వాళ్ళ జీవితంలో విస్ఫోటనం జరుగుద్ది. ఆ గుడ్ క్వాలిటీస్ న్యాచురల్గా రాలేదు వాళ్ళకి, అది కేవలం కల్టివేట్ చేయబడినవి. అతను సిన్సియర్గా, ఆనెస్ట్గా అబద్ధాలు ఆడుకుని ఉండటానికి గట్టిగా ప్రయత్నిస్తాడు. కానీ అది ఒక ఎఫర్ట్ మాత్రమే. కొన్నాళ్ళకు అతను అలా ఎఫర్ట్స్ పెట్టలేక కలిసిపోతాడు. మంచి మనిషి ఎప్పుడు సీరియస్గానే ఉంటాడు. ఎందుకంటే అతను అన్నీ రిప్రెస్ చేసిన బ్యాడ్ క్వాలిటీస్కి భయపడుతుంటాడు. అతను సీరియస్ ఎందుకంటే తన మంచితనానికి గౌరవం పొందాలని కోరుకుంటాడు. అండ్ అతను గౌరవప్రదంగా ఉండాలనేదే తన కోరిక. మంచి మనిషి మంచి చేయడానికి అండ్ బ్యాడ్ని అవాయిడ్ చేయడానికి అపారమైన ఎఫర్ట్స్ పెట్టాలి. కానీ అతనికి బ్యాడ్ ఒక కాన్స్టెంట్ టెంప్టేషన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మహాత్మా గాంధీ చాలా మంచి మనిషి. తన జీవితం మొత్తం మంచి వైపు ఉండడానికి చాలా గట్టిగా ట్రై చేశాడు. కానీ తన 70 సంవత్సరాల వయసులో కూడా అతనికి సెక్సువల్ డ్రీమ్స్ కలిగి ఉన్నాడు. కానీ మహాత్మా గాంధీ, నేను మెలకువగా ఉన్నంత వరకు నేను సెక్స్ నుంచి ఫ్రీ అవ్వగలను, కానీ నిద్రలో ఏం చేయగలను, నేను డే టైంలో అణచివేసినవన్నీ నైట్ టైంలో వస్తున్నాయని బాధపడేవారు. ఇక్కడ ఏంటంటే మీరు అణచివేసినవన్నీ ఎక్కడికి పోవు, అవి అన్కాన్షియస్ అండ్ ఇన్సైడ్గా జస్ట్ వెయిట్ చేస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడైతే ఎఫర్ట్స్ తీసేసి రిలాక్స్గా ఉంటారో అప్పుడు బయటకు వస్తాయి. మీరు అట్లీస్ట్ రిలాక్స్ అవ్వడానికి నిద్రపోయినప్పుడు మీరు ఏదైతే బ్యాడ్ క్వాలిటీస్ అన్నీ అణచివేశారో అవన్నీ డ్రీమ్స్లో బయటకు వస్తాయి. మీ డ్రీమ్స్ అన్నీ మీరు అణచివేసిన కోరికలు. మంచి మనిషి ఎప్పుడు కాన్ఫ్లిక్ట్లో ఉంటాడు. తన జీవితం జాయిగా ఉండదు. అతను మనస్ఫూర్తిగా నవ్వడు. అతను దేన్ని ఎంజాయ్ చేయడు. ప్రతిదాన్ని జడ్జ్ చేస్తూ ఉంటాడు. తన మనసంతా కండామినేషన్ అండ్ జడ్జిమెంట్తో నిండిపోయి ఉంటాయి. అతను మంచిగా ఉండడానికి ప్రయత్నిస్తూ అదేవిధంగా పక్క వాళ్ళని జడ్జ్ చేస్తూ ఉంటాడు. అతను పక్క వాళ్ళని వాళ్ళలాగా చూడడు, ఎప్పుడు కండామినేషన్ చేస్తూ ఉంటాడు. అవి నిజమైన మంచి క్వాలిటీస్ కాదు. నిజమైన మనిషికి జడ్జిమెంట్స్ ఉండవు, కండామినేషన్స్ ఉండవు. తనకు తెలిసిందంత ఒకటే, awareness గా ఉండటం మంచి, అన్అవేర్నెస్గా ఉండటం చెడు అని. మీరు అన్అవేర్నెస్లో ఏదైనా చేయొచ్చు, అది ప్రపంచం దృష్టిలో మంచిగా ఉండొచ్చు, కానీ నిజమైన మనిషికి మాత్రమే అది మంచి కాదు. అండ్ మీరు ఏదైనా చెడు చేయొచ్చు, అందరు నిన్ను ఖండిస్తారు, కానీ నిజమైన మనిషి మాత్రం నిన్ను ఖండించడు. ఎందుకంటే నువ్వు అన్కాన్షియస్గా ఉన్నావు. నీకు కావాల్సింది కంపాషన్, జడ్జిమెంట్ అండ్ కండమ్నేషన్స్ కాదు. ఇంకా అబ్సల్యూట్ awareness విషయానికి వస్తే ఇది మంచి ఇది చెడు అనే చాయిస్ ఉండదు. మీరు ఏది మంచిదో అదే చేస్తారు, ఏ ఎఫర్ట్స్ పెట్టరు. అది మీరు అమాయకంగా చేస్తారు. జస్ట్ మీ నీడ మిమ్మల్ని ఫాలో చేస్తున్నట్టు చేస్తారు. మీరు పరిగెత్తితే మీ నీడ కూడా పరిగెత్తుద్ది, మీరు ఆగితే అది కూడా ఆగుద్ది. నా వెనక రా, నేను పరిగెత్తే పరిగెత్తు, నేను ఆగితే ఆగు, ఇలాంటి ఎఫర్ట్స్ నీడవైపు పెట్టరు, అదే ఫాలో చేస్తుంది. awareness ఉన్న మనిషి నేను మంచోడు నేనా అని మంచి మనిషికి పర్యాయపదంగా భావించడు. అతను మంచోడే, కానీ అది డిఫరెంట్ వేలు, డిఫరెంట్ యాంగిల్లో. అతను మంచోడే, కానీ మంచిగా ఉండటానికి ప్రయత్నిస్తున్నందుకు మంచోడు కాదు. అతను అవేర్గా ఉన్నందుకు మంచోడు. ఆ awareness లో బ్యాడు, ఈవిలు అన్నీ ఖండించే మాటలన్నీ వెలుగులో చీకటి డిసప్పేర్ అయినట్టు డిసప్పేర్ అయిపోతాయి. కానీ మతాలు మాత్రం మనిషి మొరాలిటీస్తో మాత్రం ఉండాలని డిసైడ్ చేసాయి. ఆ ఎథికల్ కోడ్స్ సొసైటీకి ఉపయోగపడతాయేమో కానీ మనిషికి ఏ విధంగానూ ఉపయోగపడవు. అవి సొసైటీకి క్రియేట్ చేసిన కన్వీనియన్స్ మాత్రమే. న్యాచురల్గా ప్రతి ఒక్కరు జీవితాన్ని లాగేసుకుంటే, ప్రతి ఒక్కరు అబద్ధాలు ఆడితే, ప్రతి ఒక్కరు డిసానెస్ట్గా ఉంటే మీ జీవితం ఇంపాసిబుల్ అయింది.